హాయ్ ఫ్రెండ్స్, అందరు బాగున్నారా? అందరు బాగుండాలి, అందులో నేను ఉండాలి. కొత్తగా ఎవరైనా మన ఛానల్ చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న గంట సింబల్ టచ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఇది సోమవారం రోజు తీసిన వీడియో ఫ్రెండ్స్. అయితే ఉదయం 4 గంటలకల్లా పూజ అయిపోయింది. ఎందుకంటే నవరాత్రులు స్టార్ట్ అయినాయి కదా సోమవారం నుంచి, అందుకని చెప్పేసి అని. ఇంకోటి ఏంటంటే ఫ్రెండ్స్, నాకు వీడియో అయితే తీయటానికి కుదరటలేదు. ఎందుకంటే పక్కన హౌస్ వర్క్ చేస్తున్నారనమాట. అదేంటంటే శబ్దాలు వస్తూ ఉన్నాయి, అందుకని చెప్పేసి అని తీయటానికైతే కుదరలేదనమాట. ఈడ నేను ఎందుకంటే మీకు చీకట్లో చూపిస్తుంది దీపం వెలుతురికి, అంటే వీడియోలో కరెక్ట్గా రాలేదు కానీ నిజంగా చెప్తున్నాను ఫ్రెండ్స్, ఆ దీపం చేసి లైట్లన్నీ ఆఫ్ చేస్తే అసలు నిజంగా గుళ్ళో ఉన్నంత ప్రశాంతంగా ఉందన్నమాట. ఆ అగరవత్తులు వాసన అసలుకి ఎంత బాగుందో అసలుకి. నిజంగా చెప్తున్నా, ఉదయాన్నే పూజ చేసుకుంటే మైండ్ అనేది ఫ్రెష్గా ఉంటుంది, చాలా బాగుంటుంది. లైట్లన్నీ ఆఫ్ చేసి అసలు చూడండి ఎంత బాగుందో కదా. ఉదయాన్నే మనం పూజ చేసుకుంటే మనసు అనేది ప్రశాంతంగా ఉంటుంది. మీ అందరికీ తెలుసు అన్నపూర్ణమ్మ తల్లి అని చెప్పేసి అని. ఇక్కడ పెట్టుకున్నాను, ఇలా కొద్దిగా సైడ్కి పెట్టుకున్నాను, ఎందుకంటే అక్కడ అన్ని అడ్డాలు ఉండేలే అని చెప్పేసి అని. చిన్నగా నాకు కిచెన్ కూడా చూపిస్తున్నాను అనమాట. అది కారము మరేపుసుకొచ్చాము, దాన్ని ఇంకా సర్దాలి. ఇది ఇంకోటి ఏంటంటే చెప్పాను కదా నేను వీడియో తీయటానికైతే కుదరట్లేదు ఫ్రెండ్స్ అని చెప్పేసి అని, అందుకని నేను నైట్ తీసాను అనమాట. ఇప్పుడు నేను పెట్టే వీడియో కూడా నైట్ మాట్లాడాను అనమాట. తిట్టుకోమాకండి సరేనా, ఎందుకంటే పని జరుగుతూ ఉంది కాబట్టి నాకు వీడియో తీయటానికైతే కుదరలేదు ఫ్రెండ్స్, అందుకని చెప్పేసి అని. చూసారా ముగ్గు ఎంత బాగుందో, బాగుందా ఫ్రెండ్స్? బాగుంటే బాగుందని చెప్పి కామెంట్ చేయండి. ఇలా అయిపోయింది అసలు 4 గంటలకల్లా పని అంతా అయిపోయింది. పూజ చేసుకున్నాను, ప్రశాంతంగా ఉన్నాను అనమాట. ఇంకా కొంతమంది అడుగుతున్నారు, ఏంటక్క నువ్వు మళ్ళీ ఒకరోజు పెడితే వీడియో ఒకరోజు పెట్టవు స్టోరీ అని చెప్పేసి అని. పెట్టాలని నాకు ఉంటుంది, కాకపోతే కుదరటలేదు. చెప్పాను కదా ఇంటి పక్కన పని చేపిస్తున్నారు, ఇటు సైడ్ ఏమో టీవీ సౌండు, నేను వాయిస్ రికార్డింగ్ ఇవ్వాలన్నా కుదరదు, నేను మాట్లాడాలన్నా కానీ కుదరటలేదు. బజారు అంటే 3:30 అప్పుడు ఆ టైంలో, అంతేలే 4 గంటల పూజ అయిపోయిందంటే 5 ఆ టైంలో అన్నమాట ఇది తీసింది. ఎంత ప్రశాంతంగా ఉందో బయటకు వచ్చి ఉంటే అసలు మనసు అంతా ప్రశాంతంగా ఉంది ఫ్రెండ్స్ అసలు. ఇంకా మన హౌస్లోకి చూపిస్తున్నాను, ఎంత బాగుందో కదా నిజంగా ఫ్రెండ్స్. ఎవరైనా ఉదయాన్నే లేచి పూజ చేసుకోండి, మైండ్ అంతా ఫ్రెష్గా ఉంటుంది. అలాగనే మన ఇంట్లో వాళ్ళకైనా బాగుంటుంది అనమాట, చిరాకులు చికాకులు లేకుండా ఉంటాయి. నేను చెప్పాను కదా నైట్ అని చెప్పేసి అని, నిన్న నైట్ అయితే తీసిన వీడియో ఇది, సోమవారం రోజు నైట్ తీసిన వీడియోనమాట. దివ్య స్టోరీ చెప్పరా చెప్పరా అని చెప్పేసి నేను అడుగుతున్నారు. చెప్పకుండా ఎందుకుంటాను ఫ్రెండ్స్ అసలుకి. ఆ దివ్య అయితే నాకు ఫోన్ చేస్తానే ఉంది.
అక్క మాట్లాడక్క, నా గురించి చెప్పక్క, నేను పడ్డ అగసాట్లు ఎవరు పడకూడదు అక్క అని చెప్పేసి అని. మా కర్రోడు చూసాడా, మీకు వినిపిస్తుందా వాడి కేక? చూడండి వాడు ఎంత గోల చేస్తున్నాడో. ఎందుకంటే స్వీట్ పెట్టలేదని వాడికి, నేను తింటున్నాను వాడికి పెట్టలేదని చెప్పేసి అని వాడు గోల గోల చేస్తున్నాడు ఫ్రెండ్స్. కావాలని పెట్టలే, కాసేపు వాడి చేత అలా బతిమలాడించుకుందామని. నేను వీడియో స్టార్ట్ చేసినప్పుడే వాడు అలా గోల గోల చేస్తాడనమాట. అయితే నేను మామూలుగా అంతకుముందు అనుకునేదాన్ని ఫ్రెండ్స్, నాకు చాలా అంటే ఇంట్లో బాధలు కానీ ఏ అయినా వామ్మో ఎందుకు అసలు అందరు నా మీద ఇలా కచ్చి కట్టారు ఏంటి అని చెప్పేసి అని నాకైతే కొద్దిగా దిగులు ఉండేది. ఎందుకంటే మన సొమ్ము తిన్నోళ్ళే మన మీద కచ్చి కడితే ఆ బాధ వేరే లెవెల్లో ఉంటుంది. బయటికి మనం నవ్వుతూ ఉండా కానీ చాలా బాధ ఉంటుంది అనమాట. అయితే నిజంగా చెప్తున్నాను, ఆ బాధ అనేది నాకు నిన్నటితోటి తీరిపోయింది ఫ్రెండ్స్. ఎందుకంటే ఒక అమ్మాయి వీడియో చూశాను నేను. ఆ అమ్మాయి కూడా యూట్యూబరే, మీకు తెలుసు ఆ అమ్మాయి, కాకపోతే నేను చెప్తే మీకు అర్థమైపోద్ది. అయితే ఆ అమ్మాయి అయితే పెద్దోళ్ళ పండగ అని చెప్పేసి అంటే వాళ్ళ అమ్మ నాన్న ఇద్దరు చచ్చిపోయారంట. వాళ్ళ అమ్మోళ్ళకి పెట్టుకుందామని చెప్పేసి అని పాపం పెద్దోళ్ళకి ఉపవాసం ఉండి 2 రోజులు 3 రోజులు ఉపవాసం ఉండి పెడతారంట. అయితే ఆ అమ్మాయి అంతకుముందు సంవత్సరం కూడా పిలిచినా అంటే అంతకుముందు సంవత్సరం వాళ్ళ అక్కోళ్ళు పిలుస్తారులే పోయి నేను కూడా మా నాన్నకు పెట్టుకుందాం మా అమ్మకు పెట్టుకుందాం అని ఆ అమ్మాయి అనుకుందంట. పిలవలేదంట. సరే రెండో సంవత్సరం అయినా నా ఇంట్లో నేను పెట్టుకుందాంలే, వాళ్ళు పిలిచేదేంది నేనే పెట్టుకుందామని చెప్పేసి నా అమ్మాయి అనుకుందంట. కానీ ఎప్పుటాంచి స్టార్ట్ చేస్తారనేది ఆ అమ్మాయికి తెలియదంట. తెలియక వాళ్ళ చుట్టాలు ఉంటారు కదా, బంధువులు ఎవరో ఒకళ్ళు, వాళ్ళకి ఫోన్ చేసిందంట. నేను ఈ సంవత్సరం పెట్టుకోవాలనుకుంటున్నాను, ఎప్పుటాంచి స్టార్ట్ అంటే, అదేంది అయిపోయి కూడా 3 రోజులు అవుతుంది కదా, 2 రోజులు ఏమవుతుంది అయిపోయి, మా చుట్టాలందరూ వచ్చి పెట్టుకున్నారు కదా, ఏంది నువ్వు రాలేదని ఈ అమ్మాయినే క్వశ్చన్స్ చేశారంట. నిజంగా ఫ్రెండ్స్ ఆ అమ్మాయి అయితే ఎక్కుళ్ళు ఎక్కుళ్ళు పెట్టి ఏడుస్తుంది అసలు. ఎవరు తోడబుట్టినోళ్ళు ఎవరండి అని చెప్పేసని. నేను మా అక్క కన్నప్పుడైతే నేను వెళ్ళి చాలా పని చేశానండి ఆ అమ్మాయికి, డెలివరీకి కానీ టయానికి అన్నిటికీ నేను చేశాను. నాకు పెళ్ళయ్యి నేను కనే టయానికి మా అక్క రాలేదు అని చెప్పేసి ఆ అమ్మాయి అయితే చెప్తా ఏం ఏడుస్తున్నా ఏడుస్తుంది ఆ అమ్మాయి. ఆ అమ్మాయికి చాలా కామెంట్స్ వచ్చినాయి. నేను అవన్నీ చదివి చూస్తున్నాను అనమాట. చూస్తుంటే ఫ్రెండ్స్ నేను ఒక్కదాన్నే కావాలా, నాకే కావాలా ఈ బాధలు అనుకున్నా, కాదు నాలాంటి వాళ్ళు చాలామంది ఉన్నారనమాట. ఎంతమంది చెప్తున్నారో ఫ్రెండ్స్ ఏమన్నా తెలుసా, ఆ అమ్మాయి కామెంట్లో మా అక్కోళ్ళు మమ్మల్ని ఆశ దగ్గర ఇంత మోసం చేశారని, మా అక్కోళ్ళు మమ్మల్ని ఇంత అన్యాయం చేశారని, లేకపోతే మా అన్నయ్య వాళ్ళు ఇటు చేశారని. ఒక అమ్మాయి అయితే నిజంగా చెప్తున్నాను ఫ్రెండ్స్, ఇక ఆ అమ్మాయి కన్నీళ్ళు ఆపుకుంటుందన్నమాట. ఆపుకొని కామెంట్ పెట్టింది, అక్క ఎవరు ఎవరు రక్త సంబంధం అక్క, రక్త సంబంధం వాళ్ళని అసలు నమ్మకూడదు అక్క అని చెప్పేసి అని ఆ అమ్మాయి ఎంత ఏడుస్తా చెప్పిందో తెలుసా ఫ్రెండ్స్. ఇంకొకటి ఏంటంటే అసలు ఆ అమ్మాయి ఒక కామెంట్ చూశాను నేను, నాకైతే నిజంగా నాకే ఏడుపు వచ్చింది. ఇలాంటి అసలు ఎందుకు ఇలాంటి ఉంటారు, ఇలా ఉంటారు. ఇప్పుడు పాము కూడా ఏంటంటే బిడ్డల్ని చంపుకునేది ఎందుకంటే దేవుడు దానికి ఒక శాపం ఇచ్చాడు. అది ఇసుప జంతువు కాబట్టి దానికి ఒక శాపం ఇచ్చాడు. దానికి కళ్ళు కాని రాక తన పిల్లల్ని తనే గుడ్డుల్లో నుంచి బయటికి రాగానే పిల్లలు కాగానే పాము అంట పిల్లల తలకాయలంట కొరికేస్తుందంట. అంటే దానికి కనిపించకనో లేకపోతే దేవుడు దానికి ఒక శాపం ఇవ్వటానో తెలియదు కానీ ఆ ఒక్క జంతువు ఒక్కటే పిల్లల్ని చంపుకునేది. తర్వాత ఏ జంతువు కూడా పిల్లల్ని అయితే చంపుకోదు, ఎంత బాగా చూసుకుంటుందో. కానీ అలాంటిది మనం మనుషులై పుట్టి కూడా ఎందుకు బిడ్డల మీద శాపనార్థాలు పెట్టటాలు, వాళ్ళు నాశనం అయిపోవాలి. ఇప్పుడు ఒక ఇంట్లో నలుగురు ఉంటే ఫ్రెండ్స్, నలుగురిలో ఒకళ్ళ మీద మాత్రం తల్లి అనేది శాపం పెడతానే ఉంటుంది. ఎందుకంటే వాళ్ళ మాట వింటలేదని అర్థం. ఈ పిల్ల బాగా బతకాలి అనుకుంది, వాళ్ళ మాట వింటలేదని పెడతానే ఉంటుంది అనమాట. అంటే ఎందుకో నాకు అర్థం కాదు. ఇప్పుడు నలుగురు ఒకేలాగా ఉండరా అంటే ఇప్పుడు అంటారు కదా చాలామంది పెద్దోళ్ళు ఏమంటారు, పిల్లలకి తల్లిదండ్రుల ప్రేమ తెలియదు కానీ ఖచ్చితంగా తల్లికైతే నలుగురు పిల్లలు ఉంటే నలుగురి మీద ప్రేమ ఒకటేనని. ఇదైతే నేను చెప్తున్నాను కదా ఫ్రెండ్స్, పచ్చి అబద్ధం. నిజంగా అసలు పచ్చి అబద్ధం ఇదంతా. అవసరానికి ఉన్నంతసేపే తల్లి అయినా చెల్లైనా అక్కైనా అన్నైనా ఎవరైనా కానీ నాకు అప్పుడు అనిపించింది, ఏహే అసలు మనం ఎంత కూరలో కరేపాకంత, నా బాధ కూరలో కరేపాకంత, వాళ్ళు అనుభవిస్తున్న బాధ ముందు నాదెంత అసలు. కొంతమందికి అయితే పుట్టింటోళ్ళు సరిగా లేక, అత్తింటోళ్ళు సరిగా లేక, భర్త అర్థం చేసుకోక నరక వేదన అనుభవిస్తున్నారంట. నేను కొన్ని వీడియోలు చూస్తే అరే బీ హ్యాపీ నేను, ఎందుకంటే హే వాక్కుంటే వాక్కొని అసలు వాళ్ళతో నాకెందుకు, నన్ను తిట్టేవాళ్ళు ఎవరు, కొట్టేవాళ్ళు ఎవరు, అంటే నా భర్త నాకు ఏదైనా కావాలంటే నిమిషాల్లో ఉన్నంత వరకే తెచ్చిస్తాడు, ఏం నా బిడ్డ ఎంత తాగుబోతు కాదు, అసలు ఎందుకు నేను ఇంత బాధపడుతున్నాను, ఎవరి కోసం బాధపడుతున్నాను, ఎందుకు నాకు ఈ దిగులని. నాకైతే నిజంగా చెప్తున్నాను ఫ్రెండ్స్, నాకు మొంకంతా నిన్ను వదిలిపోయిందనమాట. మొంకంతా నిన్న అసలు నాకు తీరిపోయింది, మొంకంతా వదిలిపోయింది. ఇంకా ఈ నిర్ణయం తీసుకున్నాను అనమాట, నిన్నే తీసుకున్నాను. నాకు అనిపించింది అమ్మవారే నాకు అలా ఒకవేళ మొంకంతా నాకు తెలియని మన యాది రోగమేమో అని చెప్పేసి అని నాకు నిన్నైతే నిజంగా చెప్తున్నాను ఫ్రెండ్స్, అమ్మవారే నాకు ఆ జబ్బు నయం చేసిందేమో. స్టార్టింగ్ 9 రోజుల్లో ఫస్ట్ రోజే నాకు ఈ జబ్బు నయం చేసిందేమో అని అనిపించింది అనమాట. అస్సలు నాకు ఇంకా చెప్తున్నాను, ఒక ఇదే పోయిందేమో, నేను ఇంక ఇక్కడి నుంచి హ్యాపీగా ఉంటానేమో అనిపించింది. ఎవరు ఎన్నైనా అనుకొని I don't care, లెక్క కూడా చేయకూడదు. మనమేంటో మనం, మన పిల్లలు, మన ఫ్యామిలీ అంతే. వాళ్ళు ఏదో అనుకుంటారు, వీళ్ళు ఏదో అనుకుంటారు, ఇంకొకళ్ళు ఏదో అనుకుంటారు. ఈ సమాజం కోసం మనం ఆలోచిస్తే మనం ముందడుగు వెయ్యలేము, మనం బతకలేము. కాబట్టి ఎవ్వరు కూడా ఇలాంటి అన్ని ఆలోచనలు తీసేసి ప్రశాంతంగా మీ బిడ్డల కోసం. ఇంకొకటి, ఇప్పుడు మనం అనుభవించే నరకం ఎప్పుడైనా ఒకటి గుర్తుపెట్టుకోండి, మనం అనుభవించే నరకం మన పిల్లలు అనుభవించకూడదు. అదొకటి గుర్తుపెట్టుకోండి. అయ్యేదో తప్పు చేస్తున్నాయి అని చెప్పేసి అని బిడ్డలకి శాపాలు పెడుతున్నాయి అని చెప్పేసి అని మనం పెట్టకూడదు ఫ్రెండ్స్. అదొకటి బాగా, ఎందుకంటే కొన్ని వారసత్వంలాగా వస్తుంటాయి కాబట్టి చెప్తున్నాను అనమాట. అందుకని అవన్నీ తీసేసి ప్రశాంతంగా ఉండండి, ప్రశాంతంగా బతకండి, ఉండాదేందో ప్రశాంతంగా తినండి, హ్యాపీగా ఉండండి. ఏ పని చేసుకునే వాళ్ళు ఆ పని చేసుకుంటా, అలాగే ఈ 9 రోజులు నవరాత్రులు కూడా పూజ చేసుకుంటా అమ్మవారిని తలుచుకుంటా ఉండండి. ఏ కష్టాలైనా చిటికలో తొలగిచ్చేస్తుంది ఆ తల్లి. కానీ ఒక టైం అనేది రావాలి. నిజంగా నేను 10 సంవత్సరాల మించి ఈ నరకం నేను అనుభవిస్తున్నాను ఫ్రెండ్స్. ఒక సంవత్సరం కాదు, 2 సంవత్సరాలు కాదు. మా నాన్న చచ్చిపోయి డిసెంబర్ వచ్చిందంటే 2015లో చచ్చిపోయాడు మా నాన్న. ఇంకా మీరే చూసుకోండి అసలుకి ఎంత నరక వేదనో అది నాకే తెలుసు, నాకే తెలుసు అనమాట. అలాంటిది ఇన్ని సంవత్సరాల తర్వాత నాకు అమ్మవారు ఇలా చిటికేస్తే చిటికేస్తే అలా తీసేసిందనమాట ఆ నరకం అనేది. అసలు ఒక నెత్తి మీద నుంచి ఒక భారకం నెత్తి మీద ఉండ కుండ దించేసినట్టుగా అయిపోయింది. ఆహా, నాకు ఇన్ని సంవత్సరాలకి నాకు ఏదో మోక్షం కలిగింది చూడు, అలా ఏమో అనుకున్నాను నేనైతే. అందుకని చెప్పి చెప్తున్నా, ఓర్పు పట్టండి అంతే. ఓర్పే మనకు సమాధానం కరెక్ట్గా ఇచ్చిద్దనమాట. ఓర్పు పట్టాలి అంతే. నేనైతే ఓర్పు పట్టాను. కొన్ని రోజులు నేను ఓర్పు పట్టలేదు. ఎప్పుడైతే నాకు నేను వెళ్ళి అమ్మవారి గుడి దగ్గర చెప్పిందో అప్పటాంచి ఓర్పు పట్టాను, అయిపోయింది. ఇప్పటికి నాకు మోక్షం కలిగిందనమాట. ప్రశాంతంగా ఉంది, ఇబ్బంది ఏం లేదు. ఆ నెత్తి మీద నుంచి ఒక కొండ దిగిపోయినట్టుగా దిగిపోయింది. నా గుండెల్లో భారం అంతా దిగిపోయింది. అసలుకి ఎవరిని లెక్క చేసేది లేదు అసలు. అందుకని చెప్పి చెప్తున్నాను. నేను ఏదైనా కానీ మీతోనే కదా ఫ్రెండ్ చెప్పుకునేది, అందుకని చెప్పి చెప్తున్నాను. కొంతమంది నేను ఇంతకుముందు పెట్టిన వీడియో కొంతమంది అడిగారు, ఎందుకు అక్క ఎందుకు అలా బంధువుల్ని దూరం అట్ట. కొంతమంది నిజంగా చెప్తున్నాను, పిచ్చి మొహాల్లారా, బంధువులు బంధువులు అనుకుంటే నువ్వు బాగుంటే వారవలేరు, గుర్తుపెట్టుకోండి. ఎవరైతే ఈ బంధువులు కావాలని పోరాడతారో వాళ్ళ గురించే చెప్తున్నా. మీరు మీ పిల్లల్ని ఎంత దూరంగా ఉంచితే అంత మంచిది. ఎందుకంటే మనల్ని ఏం చేయలేక మన మీద కోపం మన బిడ్డల మీద చూపిస్తారు, గుర్తుపెట్టుకోండి. అలాంటి ఎదవలు కూడా ఉన్నారు కాబట్టి చెప్తున్నాను. నా కళ్ళతోటి నేను చూసా. పెద్దోళ్ళ మీద కోపం పిల్లల మీద చూపించి పిల్లలకి తాగుడు అన్ని అలవాట్లు చేసిన వాళ్ళు నేను చూసా. అసలు ఇంకా నేను చెప్పకూడదు, చెప్పానంటే మళ్ళీ గొడవలు అవుతాయి అని చెప్పేసి అని నేను చెప్పట్లేదు కాబట్టి చెప్పట్లే. నేను నా కళ్ళతోటి చూసా, అర్థమైందా? అందుకని నేను ఒకటే నిర్ణయించుకున్నా, ఒంటరిగా ఉండా ఇష్టమే, కానీ ఏ అలవాట్లు ఉండకూడదు. ఒంటరిగా ఉండా ఇష్టమే. రేపు పెళ్ళైతే వాళ్ళే వాళ్ళకి తోడు అవుతారండి. అంతేగాని మనకేదో కావాలని చెప్పేసి అని పోయి పోయి బురద గుంటలో కాలేయటం అది కరెక్ట్ కాదు, అర్థమైందా? కొంతమంది అంటుంటారు ప్రాణం పోయినప్పుడు ఎవరు ఉంటారని. ఓయ్ తల్లి, ఎంతమందినో చూసా, ప్రాణం పోయితే ఆడే ఉంచరు, పక్కన వాళ్ళకైనా వాసన వస్తుందని మున్సిపాలిటీ వాళ్ళకి చెప్పి తీసేస్తారు. సచ్చిన తర్వాత ఇవన్నీ చూడం మనం, అర్థమైందా? సచ్చిన తర్వాత ఇవన్నీ చూడము. ఇంకోటి ఏందో చెప్పనా, కొంతమంది బతికున్నప్పుడు తల్లిదండ్రులకి చెప్తున్నా, బాగా చూసిన తల్లిదండ్రులకు కూడా బతికున్నప్పుడు అన్నం పెట్టకుండా హింసించే వాళ్ళు ఉన్నారు. వాళ్ళు చచ్చిపోయిన తర్వాత అబ్బో అసలు దినంగా అయితే ఎంతో గ్రాండ్గా చేస్తారు. ఒక 10 లక్షలు ఖర్చు పెట్టైనా ఎంతో గ్రాండ్గా చేస్తారు. ఆ చచ్చిపోయిన తర్వాత 10 లక్షలు ఖర్చు పెట్టే కన్నా వాళ్ళు బతికున్నప్పుడు 2 లక్షలు ఖర్చు పెట్టి చూపిస్తే వాళ్ళు బతుకుతారు కదా. మరి అలాంటి వాళ్ళనే సమాజం ఏమంటలేదు, మనకై మనం బతకాలనుకునే వాళ్ళని ఏమంటది సమాజం చెప్పండి? ఇంకోటి ఏందో చెప్పనా, నేను చూసి, నేనే కాదు చాలామంది తెలుసండి, తండ్రిని చంపినోళ్ళు కూడా మగసిరిగా ఆస్తి కోసం తండ్రిని దిండేసి చంపినోళ్ళు కూడా ఉన్నారు. వాళ్ళు కమ్మగా తిరుగుతున్నారు, కమ్మగా బళ్ళు వేసుకొని హ్యాపీగా తిరుగుతూ ఉన్నారు. అసలు పట్టించుకునే నాదులే. అదిగో కొన్ని రోజులు కానీ చెప్పుకున్నారు, అరే వాడు చూడు తండ్రినే చంపాడు రా ఆస్తి కోసం అట్టా ఎట్టా అని చెప్పేసి అని. ఇప్పుడు ఆస్తి వచ్చేలాగా వాడే మంచోడైపోయాడు, వాడినే పిలుస్తున్నారు. అట్టుంటుందండి ఈ సమాజం ఆలోచిస్తే.